ఆరు రూపాయలకే దొరికేది అనమాట.
హ్మ్.
ఆ గంజాయికి అలవాటు పడ్డ వాళ్ళకి మందు ఒకటి. వీళ్ళు ఏంటంటే దారిని వెళ్ళేటటువంటి వాళ్ళని సింగిల్గా కనబడ్డారంటే బండి మీద వీళ్ళు ఆ మత్తులో డబ్బులు ఎంతో కొంత కావాలి, కనబడ్డోని గబక్కన కొట్టేసి డబ్బులు లాక్కునే వ్యవహారాలు చేస్తారు.
హ్మ్. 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 లేదంటే ఒంటి మీద బంగారం లాక్కోవడం.
వీళ్ళల్లో వీళ్ళకి తర్వాత పని పాటే ఉంది, పోటీలు పడతారు.
హ్మ్.
ఈ పోటీలలో నదిలో కృష్ణానది దగ్గర కూర్చుని ఓ రాళ్ళు చేతిలో పెట్టుకుని అది పలకరాళ్ళు ఇట్టా కొడితే ఎన్ని అలలు ఎక్కువ ఎవడు తెస్తాడు, దాన్ని బట్టి రెండో వాడు డబ్బులు ఇచ్చుకోవాలి మిగతా వాళ్ళు.
హ్మ్. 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 అదే. అవును.
అదొక బెట్టింగ్లు చేస్తుంటారు వీళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
నా అందులో తేడాలు వచ్చి కొట్టుకుని చచ్చిపోయి చంపేసి ఆ ఇసుకలో పూడ్చిపెట్టిన శవాలు కూడా ఉన్నాయి అప్పుడు.
హుహు. హ్మ్.
అలాంటి పెద్ద పెద్ద సంఘటనలు చాలా చూసాం.
హ్మ్.
అట్లాంటి గ్యాంగులు, ఎందుకంటే ఆ రాయిని సూటిగా కొట్టాలి, తగిలేలా కొట్టాలి అంటే అట్లాంటి వాళ్ళకి
అంటే ఒకటి ఇప్పుడు దాదాపు ఒక ఇరవై, ఇరవై ఐదు అడుగులు ఎత్తులో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే బస్సు మీద అంటే బస్సు మళ్ళీ ఆయన. అంత ఎత్తున్న వ్యక్తిని కొట్టాలంటే మామూలోళ్ళు అంటే అవ్వదు. అది ప్రొఫెషనల్ లేదంటే వాడికి ఫుల్ ఎక్స్‌పీరియన్స్ ఉండే కొట్టాలి. అంత ఉన్నవాడు కసితోనే కొట్టాలి. లేదంటే మామూలుగా ఏదో సరదాగా ఇలా కొట్టాల్సినంత పనేముంది. నిజంగా కుట్ర లేకుండా ఆకతాయితనంగానే అంత గురి చూసి మరి అక్కడ తగిలేలా కొట్టాడా?
అంటే కుట్ర చేసేవాడెవడు కూడా అట్లా కొట్టలేడు.
హ్మ్.
కుట్ర చేయాలనుకుంటే వెరీ సింపుల్ లాజిక్ అండి నా ఆలోచన ఇది. కుట్ర చేయాలంటే రాయితో ఎందుకు కొట్టాలి, లేపేయాలనుకోవాలి కానీ కత్తి వేయాలా, బాంబు వేయాలా, లేకపోతే ఏదైనా చెయ్యాలి కానీ రాయితో ఎందుకు కొడతాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడెవడో కడుపు.